ఉత్తర వాయువ్యం గురించి మాట్లాడుకుంటే అంటే చాలా మందికి కొంతమందికి వీధిపోట్లు సమస్యతో బాధపడుతూ ఉంటారు. అంటే ఉత్తర వాయువ్యంలో వీధిపోటు ఎలాంటి సమస్యలను క్రియేట్ చేస్తుందంటారు?
ఉత్తరవాయు వీధిపోటు అంటే అపనిందలు తీసుకొస్తుంది. అపనిందలు అంటేనమ్మా యుక్త వయసులో ఉన్న మహిళలు ఉన్నప్పుడు కూడా అంటే వాళ్ళ మీద అబండాలు వస్తాయన్నమాట. ఇంకా మనకు చూస్తే హార్ట్ సర్జరీస్ కానీ, అనారోగ్య సమస్యలు కానీ, ఇంకా మనం చూస్తే ఆర్థిక స్థిరత్వం కోల్పోవడం ఉత్తరవాయు వీధిపోటు, అలాగే లీగల్ పోలీస్ కోర్టు సమస్యలు ఇలాంటివి కూడా ఉత్తరవాయు వీధిపోటు ద్వారా వస్తుంది. అంటే ఆ దుష్ప్రభావానికి మనం ఎవరైనా గురి కావాల్సిందే. అక్కడి నుంచి దోషం నుంచి మనం ఎవరము తప్పించుకోలేము. ప్రధాన సమస్య ఏంటంటే ఎలాంటి అపనిందలు వస్తాయంటే ఎగ్జాంపుల్ చెప్తాము. మనకు డబ్బు అవసరం ఉంది, తీసుకొస్తాం, సమయానికి కట్టుకోలేకపోతాం. మా దగ్గర డబ్బులు తీసుకొని వెళ్ళారు, 1 year అయింది, 2 year అయింది, వాళ్ళు అబండాలు వేస్తూ ఉంటారు. ఇప్పుడు అంతే కదండి. ఇప్పుడు యజమాని పోయినప్పుడు యజమాని పోయి తీసుకొస్తుంది, పిల్లలు చదివించాలి, డబ్బు కావాలి, లక్షల రూపాయలు ఫీజు కావాలి, కానీ అది తీసుకొస్తాం, కానీ మనం కట్టలేకపోతూ ఉంటాం, టైంకి కట్టలేకపోతూ ఉంటాం. అలాగే మనకు ఏదైనా ఆస్తులు ఉన్నాయనుకోండి, అది అమ్మించుకుంటూ అమ్మించుకుంటూ ఏం లేకుండా లాస్ట్ కూడా బయటకు నెట్టేస్తుందండి, ఏం లేని పరిస్థితిలో. ఒకవేళ పిల్లలు బాగా అదృష్టవంతులు ఉండి బాగా చదువుకొని ఉంటే మాత్రం కాపాడితే తప్ప ఆ ఉత్తరవాయు వీధి పోటును బారిన పడితే చాలా భయంకరంగా ఉంటుంది. అందుకేనమ్మా అలాంటి వీధి పోటు ఉంటే మీరు భయపడకండి, నేనున్నాను. ఎందుకంటే రోడ్ షూటర్స్తో దాన్ని 100% కంట్రోల్ చేసి పడేస్తానమ్మా. ఎందుకంటే ప్రతి vastu దోషాన్ని కంట్రోల్ చేసే శక్తి ఆ షిరిడీ సాయినాథుడు ఉన్నాడు. షిరిడీ సాయి అనుగ్రహం లేకుండా నేను ఎవ్వరింటికి వెళ్ళలేను.